మంగళగిరి నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల్లో నివాసాలు ఏర్పాటు చేసుకున్న పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్న శాశ్వత ఇళ్ల పట్టాల కోరిక ఈనాటికి నెరవేరింది. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ రెండేళ్లలో నెరవేరుస్తామన్న హామీని కేవలం పది నెలల్లోనే కార్యరూపం దాల్చేలా విశేషంగా కృషి చేసి నేడు పేదలకు పట్టాభిషేకం చేయటం విశేషంగా చెప్పవచ్చు. కొండ చెరువు, కాలువ పోరంబోకు, రైల్వే ఎండోమెంట్ భూముల్లో దశాబ్దాలుగా నివాసం ఉంటున్న నిరుపేద కుటుంబాలకు మంత్రి నారా లోకేష్ మన ఇల్లు మన లోకేష్ పేదలకు పట్టాభిషేకం పేరుతో శాశ్వత ఇళ్ల పట్టాల పంపిణీకి శ్రీకారం చుట్టారు. మంగళగిరి డాన్ బాస్కో స్కూల్ సమీపంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రాంగణంలో లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పండుగ వాతావరణంలో స్వయంగా మంత్రి నారా లోకేష్ శాశ్వత ఇళ్ల పట్టాలు అందజేస్తుండటంతో లబ్ధిదారుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. కుటుంబ సమేతంగా విచ్చేసి ఇంటి పట్టాతో పాటు మంత్రి నారా లోకేష్ సొంత నిధులతో నూతన వస్త్రాలను పసుపు కుంకుమలతో అందించడంతో వారు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ మనస్ఫూర్తిగా నారా లోకేష్కు ధన్యవాదాలు తెలియజేస్తూ మంగళగిరి నియోజకవర్గాన్ని మంత్రి నారా లోకేష్ శాశ్వతంగా ఏలాలని లబ్ధిదారులు ఆకాంక్షించారు. మొదటి విడతలో మూడు వేల మందికి శాశ్వత ఇళ్ల పట్టాలను అందజేస్తున్నారు. గురువారం ఉదయం ఉండవల్లి అమరారెడ్డి నగర్లోని రాజమండ్రి గోవిందు సీతామహాలక్ష్మి ఇంటికి స్వయంగా వెళ్లిన మంత్రి లోకేష్ బట్టలు పెట్టి మొదటి శాశ్వత ఇంటి పట్టాను అందజేశారు. శుక్రవారం ఎర్రబాలెం గ్రామానికి చెందిన రెండు వందల నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు శాశ్వత ఇళ్ల పట్టాలను మంత్రి లోకేష్ అందజేశారు. దీంతో స్వయంగా మంత్రి లోకేష్ చేతుల మీదుగా శాశ్వత ఇళ్ల పట్టాలను అందుకున్న లబ్ధిదారుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. మధ్యాహ్నం నీరుకొండ, మంగళగిరి రత్నాల చెరువుకు చెందిన పేద కుటుంబాలకు ఇళ్ల పట్టాలను మంత్రి లోకేష్ బట్టలు పెట్టి మరీ స్వయంగా అందజేశారు. దశాబ్దాలుగా ప్రభుత్వ భూముల్లో నివాసం ఉంటున్న నీరుకొండకు చెందిన తొంభై తొమ్మిది మంది, మంగళగిరి రత్నాల చెరువుకు చెందిన నూట తొంభై తొమ్మిది మంది లబ్ధిదారులకు పట్టాలు అందజేశారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆహ్లాదకర వాతావరణంలో మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమం కొనసాగింది. కార్యక్రమం అనంతరం వేదికపైనే నాయకులతో లోకేష్ పిచ్చాపాటి సమావేశం నిర్వహించారు. ఈ రోజు కార్యక్రమం జరిగిన తీరుపై ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఈ రోజు ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం విజయవంతంగా ముగియటంతో కూటమి నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. అధికార యంత్రాంగం కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా లబ్ధిదారులను ఓ వరుస క్రమంలో పంపించి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం విజయవంతంలో తమ వంతు పాత్ర పోషించారు.
పాతిక సంవత్సరాల కల, పాతిక సంవత్సరాల కల సరే.
నారా లోకేష్ గారు మాకు ఎంతో సహాయం చేశాడు, ఆయనకి ధన్యవాదాలు.
పది కాలాల పాటు ఆయన చల్లగా ఉండాలి, ఇట్టాగే మాకు మంచి పనులు చేయాలి, పేదవాళ్ళందరూ చూడాలని కోరుకుంటున్నాం సార్.
లోకేష్ గారు పది నెలల్లోనే మాకు పట్టాలు ఇచ్చారు, ధన్యవాదాలు సార్.
నుంచి కల ఇది ఇవాళ నెరవేరింది మాకు సార్.
ऐसा कुत्ता बुला को कपड़े रखो, बिल्कुल अच्छे से खाना गिना कला को हम लोग को देते को हम ख्वाब भी समझे, लेकिन दिया आज।
పట్టా ఇచ్చారు మాకు, చాలా సంతోషంగా ఉంది. భోజనాలు పెట్టి పట్టా పెట్టారు. ఇంత ఇదిగా మాకు ఇలా అందిస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు. లోకేష్ గారికి నిజంగా నిజంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నా పిల్లలకు భవిష్యత్తు, నా పిల్లల పిల్లల తరాల భవిష్యత్తు ఇది.
పట్టా ఇచ్చావయ్యా నాకు, ఎవరు ఇచ్చారయ్యా, ఎన్నాళ్ళ నుంచి ఇచ్చారయ్యా, ఎవరు లేదయ్యా, నువ్వు ఇవాళ పట్టా ఇచ్చావయ్యా, నీ వయసు చిన్నదైనా మంచి పనులు చేస్తున్నావయ్యా.
ఏం చేయాలో నేను చేస్తాను.
సంతోషంగా ఉందండి. ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నారు. మాకు పట్టా ఇప్పిస్తాము కంపల్సరీ, తప్పకుండా నేను పదవిలోకి రాగానే ఇస్తానన్నారు. అలాగే ఇచ్చారండి. రోడ్లు లేవు అంటే రోడ్లు రోడ్లు పోయించారు, అన్నీ చేశారండి. మాకు ఇంతకు ముందు వాళ్ళు పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇళ్లలో నీళ్ళు వచ్చినా కూడా వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. చాలా ఇది చేశారండి. దేవుడు ఎంతో సహాయం చేశాడు మనుషులకి, చెరువులో అందరికీ, రత్నాల చెరువులో.
కార్యక్రమం ముగిసిన అనంతరం పలువురు నేతలు మంగళగిరి టైమ్స్తో మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గంలోని ప్రభుత్వ భూముల్లో దశాబ్దాలుగా నివాసం ఉంటున్న పేద వర్గాల ప్రజలకు శాశ్వత ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఇంత త్వరగా చేపట్టడం గొప్ప విషయమని కొనియాడారు.
ఆయన ఏం చెప్పారంటే పట్టా ఇచ్చేటప్పుడు భోజనం పెట్టి పట్టు వస్త్రాలు పెట్టి ఇస్తానన్నారు. అదే విధంగా చేయడం అనేది, అదే కాక ఏదో మామూలుగా ఎమ్మెల్యేలు ఒకటి రెండు ఇద్దరు మందికి ఇచ్చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు జస్ట్ ఫార్మాలిటీగా. అలాంటిది లేకుండా ఎన్ని వేల మందికి అయితే ఇస్తున్నారో అన్ని వేల మందికి ఆయనే స్వయంగా ఇచ్చి పట్టుబట్టు పట్టుబట్టలు ఇచ్చి అనేది ఒక ఇంతవరకు చరిత్రలో ఎక్కడా జరిగిన విషయం అయితే కాదండి. ముఖ్యంగా ఇలాంటి ఓర్పు సహనం ఉన్న నాయకుడిని ఎన్నుకోవడం మంగళగిరి నియోజకవర్గ ప్రజలకే ఒక ఎంత గర్వకారణం అంటే అంత గర్వకారణంగా భావిస్తున్నారు ప్రజలందరూ. పట్టాన్ని తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనంద బాష్పాలు, వాళ్ళ నలభై ఐదు సంవత్సరాల కోరిక తీరిందని చెప్పేసి అని చెప్పి చెప్తుంటే నిజంగా మాకే ఎంత గర్వంగా ఉందంటే మేము ఇటువంటి నాయకుడి కోసం పనిచేశాము అని చెప్పే దానికంటే చాలా సంతోషిస్తున్నాం. మనం చూసాము ఇన్ని ఇంత చరిత్రలో ఎక్కడా కూడా ఒక్కళ్ళకి ఇలాంటి ఒక గంట రెండు గంటల నుంచి ఉంటారు. అలాంటిది కాకుండా ఉదయం నుంచి సాయంత్రం దాకా అదే పట్టుదలతో నుంచొని ప్రతి ఒక్కళ్ళకి ఓర్పుతో అదే చిరునవ్వుతో చెరగకుండా ఇస్తున్నామంటే మామూలు విషయం కాదండి. ఆయన లోకేష్ గారికే అది సాధ్యము అనే విధంగా ఉన్నది ఈ కార్యక్రమం అంతా కూడాను. ప్రతి ఒక్కళ్ళు అందరూ కూడా సంతోషపడుతున్నారు. నాయకులకైతే ఇంక చెప్పక్కర్లేదు, ఇటువంటి నాయకుడిని మేము ఎన్నుకున్నాము అనే విధానంతోనే ఉన్నాం మేమంతా. ఈ అవకాశం ఇచ్చిన లోకేష్ గారికి మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో ఒక పండగ రోజు జరిగిందని చెప్పుకోవడానికి గర్వపడుతున్నాం. నారా లోకేష్ బాబు గారు ఏదైతే ఎలక్షన్ టైంలో ప్రజలకు మాట ఇచ్చారో, మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో అక్కడే మీ ఇంటికి పట్టాలు ఇప్పించి బట్టలు పెట్టి పట్టాలు ఇచ్చి బాధ్యత నేను తీసుకుంటానని ఆయన ఆనాడు మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటని నిలబెట్టుకునే విధంగా అతి తక్కువ సమయంలోనే పేద ప్రజలకు ఈ రోజున మంగళగిరి నియోజకవర్గంలో మూడు వేల మందికి మొదటి విడతలో అందించడం జరుగుతుంది. ఇలా గర్వపడుతున్నాం, ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం. అదే అదే టైంలో మేము కూడా ఎలక్షన్ టైంలో ఇంటింటికి వెళ్ళినప్పుడు మహిళలకు చెప్పడం, లోకేష్ బాబు గారు గెలిస్తే మన కళ నెరవేరుతుంది, మన సొంత ఇంటి కళ నెరవేరుతుంది, మనకున్న ఆశలన్నీ నెరవేరుతాయి, మన నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతామని మేము చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పిన విధానాన్ని కూడా వాళ్ళు స్పందించి భారీ మెజారిటీతో నారా లోకేష్ బాబు గారిని గెలిపించడం, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా ఆ గెలుపుకి గర్వపడుతూ ఇంత మంచి మెజారిటీని ఇచ్చినందుకు నా నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య లేకుండా చేయాలనేది ఆయన ఉద్దేశం.
ఆయన చేసిన వాగ్దానం మేరకు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి ఇల్లు నిర్మించుకొని ఉన్నటువంటి వారందరికీ కూడా పట్టాలు అందిస్తానని చెప్పినటువంటి వాగ్దానాన్ని మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచి పది నెలలు తిరగకుండానే ఈరోజు దాదాపుగా మూడు వేల పైచిలకు మరి నిరుపేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు మంజూరు చేయడానికి ఈరోజు అంకురార్పణ ప్రా చేశారు. దానికి సంబంధించి మొట్టమొదటి రోజు మరి ఈరోజు దాదాపు ఐదు వందల యాభై ఆరు వందల దాకా మరి పట్టాలు అందించడం జరిగింది. అంతేకాకుండా మీరు ఒక్కటే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాప్రతినిధిగా ఎన్నికైనటువంటి ఒక నాయకుడు మనసు పెట్టి ఆ నియోజకవర్గ అభివృద్ధికి మరి ప్రాతినిధ్యం వహిస్తూ చేసినటువంటి వాగ్దానాలు నిలబెట్టుకోవడం ఏ రీతిగా ఉంటుందనేది ఇవాళ గౌరవనీయులు మన మంగళగిరి శాసనసభ్యులు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు నిరూపించారు.
మన ఇల్లు-మన లోకేష్ అనే కార్యక్రమం ఈరోజు డాంబోయ్ స్కూల్ పక్కన పేదలకు పట్టాభిషేకం అని రత్నాల చెరువు, ఎర్రబాలెం, నీరుకొండ గ్రామస్తులకు ఉదయం నుంచి వాళ్ళ పదింటికి స్టార్ట్ అయ్యి ఐదింటి దాకా వాళ్ళ నారా లోకేష్ గారు స్వయంగా ప్రతి పట్టా కూడా లబ్ధిదారునికి స్వయంగా ఆయన చేతి మీద ఇవ్వడం చూసాం. ఎప్పుడు కని విని ఎరగని రీతిలో ఒక ఎమ్మెల్యే గారు అలాగే మంత్రి గారు అయి ఉండి ఎన్నో బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ అంతమందికి ఇవ్వడం అనేది చాలా ఆశ్చర్యంగా ప్రజలు చెప్పుకుంటున్నారు. లబ్ధిదారులు అయితే స్వయంగా ఇచ్చేటప్పటికి ఆనంద బాష్పాలు దగ్గర నుండి చూసాం మేము. వాళ్ళ మేము కూడా ఇంత సక్సెస్ ఎప్పుడూ చూడలే మంగళగిరి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమం. ఏ ఎమ్మెల్యే అయినా కానీ ఏదో పది ఇచ్చి తర్వాత అధికారులతో ఇస్తారు. స్వయంగా అన్నీ దాదాపు ఇంకా నాలుగు రోజుల ప్రోగ్రాం ఉంది. అన్నీ ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక సిస్టమేటిక్గా ఎంఆర్ఓ గారు కానీ ఆఫీసర్లు అందరూ జనాల్ని పంపించడం, సిస్టమేటిక్గా ఏ పట్టా ఎవరి పేరు మీద ఉన్నా ఒకటి కూడా ఇవ్వకుండా అందరికీ అందింది. చాలా బాగుంది. అది అయిన తర్వాత లాస్ట్లో సార్ మంత్రి గారు అందరితో కూర్చుని నాయకులతో ఇలా ఉదయం నుంచి ఎలా జరిగింది, ఏంది, ఇంకేదైనా చేద్దామని మాట్లాడడం, లాస్ట్ నాయకులు వాలంటీర్స్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగుంది సార్.
ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో, వాళ్ళంతా కూడా ఎంతో ఆనందంతో తమ ఆశీస్సులను నారా లోకేష్ గారు ఇవ్వడం జరిగింది. వాళ్ళకి పట్టాలు పట్టాలతో పాటు వారికి భార్యాభర్తలకి బట్టలు పెట్టి పసుపు కుంకాలతో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏదైతే వాగ్దానం ఎలక్షన్ ముందు నేను గెలిచాక సంవత్సరం లోపు వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇస్తాను అని ఎట్లయితే ఆ వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలను నెరవే నెరవేర్చారు. అట్లాగే ఇంకా వేరే ఏమేమి వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా వరుసగా తీర్చుకుంటూ వస్తున్నారు. మరి ఇటువంటి యువ నాయకుడు మరి ఏదైతే మనం ఒక స్టాండ్ తీసుకొని నిలబడ్డారో దాని మీద ఆయన నిరంతరం కృషి చేస్తున్నారు. అలాంటి నాయకుడు రావటం మంగళగిరికి మన అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా తమ ఆశీస్సులను తెలియజేస్తున్నారు. అట్లాగే ప్రజలందరూ కూడా మరి నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి అండగా ఉండాలని, వచ్చే ఎలక్షన్లో కూడా భారీ మెజారిటీతో మరి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
మంగళగిరి నియోజకవర్గంలో కనీ విని వెరగని విధంగా ఇప్పుడు జరిగినటువంటి ఈ కార్యక్రమము మన ఇల్లు-మన లోకేష్ అనే కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఆనాడు మరి లోకేష్ గారు ఎలక్షన్లో నుంచున్నప్పుడు లోకేష్ గారు కనుక గెలిస్తే మీ ఇల్లు తీసేస్తారు అని పుకారు పుట్టించి ఎలా అన్నా కానివ్వండి ఆ రోజు ఓడిపోవటం జరిగింది. మరి మొన్న చూసుకుంటే ఎలక్షన్లో లోకేష్ గారు ప్రజల మనసుని మెచ్చుకొని నారా లోకేష్ గారు ప్రజలకి ఆ రోజు హామీ ఇచ్చారు, పట్టా ఇస్తామని. అదేవిధంగా మాట నిలుపుకున్నటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఇలాంటి వ్యక్తి మంగళగిరిలో ఉండటం మాకు అదృష్టంగా ఉంది. అట్లాగే మ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇవాళ చూస్తుంటే ఒక్కొక్కళ్ళని ఎంతో ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా పట్టా తీసుకుంటూ కూడా ఇంత తొందరగా మాకు మా కల నెరవేరింది అనే ఆనంద బాష్పాలతో చాలా హ్యాపీగా లోకేష్ గారికి కూడా చాలా ధన్యవాదాలు తెలియజేశారు. దానిలో భాగంగా ఇలాంటి మంచి కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని కూడా ఇలా కలపటము మాకు చాలా హ్యాపీగా ఉంది. అట్లాగే పొద్దున్న నుంచి కూడా ప్రజలతో చక్కగా మమేకమయ్యి ఆనందముతో అయిపోయిన తర్వాత కూడా చక్కగా కిట్టి పార్టీ లాగా ఒక ఫ్రెండ్స్ లాగా మరి నారా లోకేష్ గారు రౌండ్ టేబుల్ టీ టైం అన్నట్టు రౌండ్ టేబుల్ వేసి మాకు ఇంకొంచెం ఎనర్జీ ఇచ్చే విధంగా చేసినటువంటి నారా లోకేష్ గారికి మరొకసారి నియోజకవర్గ ప్రజలందరి తరపున మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజలకి ఇచ్చిన హామీని నిలబెట్టుకొని ఒక్కొక్కరికి పట్టా ఇస్తుంటే వాళ్ళ మొహాల్లో ఒక్కొక్కరికి ఎంత ఆనంద బాష్పాలతో, ఆనందోత్సాహాలతో, మేము ఎప్పుడూ ఇంత ఇదిగా మేము ఎరగమండి.
ఇటువైపు వెళ్దాం రండి, నుంచి వెళ్ళిపోవచ్చు.
ఈ రోజున మా ఆనందం కానీ మా కోరిక కానీ ఇలా నెరవేరుతుందని కలలో కూడా మేము ఊహించలేదు. శిరశిరాస్తి కూడా మా చేతిలో పెట్టారు. మేము మేము నారా లోకేష్ గారికి ఎంతో రుణపడి ఉంటాము. అలాగే లోకేష్ గారు ఎప్పుడు కూడా మాకు దేవుళ్ళు లాంటి వారు. అను అనుకున్నది అనుకున్నట్టుగా మాకు నెరవేర్చి మా పిల్లల భవిష్యత్తు తరతరాల ఆస్తి మా చేతుల్లో పెట్టారు. మేము చాలా ఆనందంగా ఆనంద బాష్పాలతో మేము నిండు నూరేళ్లు లోకేష్ గారు ఉండాలని దీవిస్తూ.